ఏ ఎన్నికల్లోనైనా ఎవరైనా చనిపోతే ఆ పోస్టుకి జరిగిన ఎన్నిక వెంటనే రద్దవుతుంది. కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని చింతల్ఠానా గ్రామంలో మాత్రం పూర్తిగా విరుద్ధమైన, అందరినీ షాక్ కి గురి చేసే ఘటన చోటు చేసుకుంది. బీఆర్ఎస్ మద్దతుదారుడు చెర్ల మురళి సర్పంచ్ పదవికి నామినేషన్ వేశాడు. అయితే డిసెంబర్ ఐదున అనూహ్యంగా గుండెపోటుతో మృతి చెందాడు. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో సర్పంచ్ ఎన్నిక వెంటనే నిలిపివేయాలి. కానీ ఇక్కడ అధికారులు ఎన్నికను ఆపకుండా అలాగే కొనసాగించారు. ఎన్నిక రోజు జరిగిన ఈ ఓటింగ్ లో చనిపోయిన మురళికే భారీ సానుభూతి ఓట్లు పడ్డాయి. మృతుడు మూడు వందల డెబ్బై ఓట్ల భారీ మెజారిటీతో గెలిచాడు. అవును, మరణించిన అభ్యర్థి సర్పంచ్ ఎన్నికలలో విజయం సాధించాడు. మొత్తం పదిహేడు వందల పదిహేడు ఓట్లలో చెర్ల మురళికి ఏడు వందల ముప్పై తొమ్మిది, బీజేపీ అభ్యర్థి సురువు వెంకటికి మూడు వందల అరవై తొమ్మిది, కాంగ్రెస్ అభ్యర్థి రాజమల్లుకు మూడు వందల ముప్పై మూడు. కానీ ఇప్పుడు సమస్య ఏమిటంటే చనిపోయిన అభ్యర్థి గెలిచిన తరువాత సర్పంచ్ పదవిని ఎలా భర్తీ చేయాలి? అందుకే అధికారులు సర్పంచ్ ఫలితాన్ని హోల్డ్ లో పెట్టారు. విజయాన్ని ప్రకటించలేదు. అది మాత్రమే కాదు, తదుపరి నిర్ణయం కోసం ఎలక్షన్ కమిషన్ కు ప్రత్యేక నివేదిక పంపించారు. ఈలోగా గ్రామంలో వింత పరిస్థితి నెలకొంది. మొత్తం గ్రామం ఒకవైపు మురళి మృతిపై దుఃఖిస్తుంది, మరొక వైపు అతని విజయం చూసి ఆశ్చర్యపోతుంది. ఎన్నికల్లో ఇలాంటి ఘటన అరుదు కాదు, అత్యంత అరుదు. ఉప సర్పంచ్ ఎన్నిక మాత్రం పూర్తయింది. పది వార్డుల్లో గెలిచిన వార్డుల ఆధారంగా ఉప సర్పంచ్ గా ప్రకటించారు. కానీ సర్పంచ్ ఎవరు? ఎవరిని ప్రకటిస్తారు? మళ్లీ ఎన్నిక జరిగేనా? ఈ ప్రశ్నలన్నీ ఇంకా ఎలక్షన్ కమిషన్ సమాధానాల కోసం ఎదురు చూస్తున్నాయి. చింతల్ ఠాణాలో ఇప్పుడు విషాదం, విజయం, అనిశ్చితి ఒకేసారి కనిపిస్తున్న అతి అరుదైన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK six TV.